Q nine NEWS స్వాగతం. ఈరోజు వేల్పూర్ మండలంలో వ్యవసాయ శాఖ మరియు పోలీస్ శాఖ ద్వారా మండలంలోని విత్తన డీలర్ల దుకాణాలను భీమ్గల్ ఏడీఏ తనిఖీ చేయడం జరిగింది. విత్తన దుకాణాలలో గుర్తింపు పొందిన విత్తన కంపెనీల నుండి మాత్రమే విత్తనాలు తీసుకొచ్చి రైతులకు అమ్మాలని, సీడ్స్ కొనుగోలు చేసిన ప్రతి రైతుకు బిల్లు తప్పనిసరిగా ఇవ్వాలి అని ఏవో గారు సూచించారు. కాల వ్యవధి దాటిన విత్తనాలను గాని పురుగుల మందులను గాని రైతులకు అమ్మినచో కేసులు నమోదు చేస్తామని ఎస్ఐ వినయ్ తెలిపారు. రైతులకు నాణ్యమైన విత్తనాలు మరియు పురుగు మందులు అందించాలని సూచించారు. నకిలీ విత్తనాలు అమ్మిన యెడల కఠిన చర్యలు తీసుకుంటామని సూచించారు. ఈ కార్యక్రమంలో భీమ్గల్ ఏడీఏ కె మల్లయ్య, మండల వ్యవసాయ అధికారి నర్సయ్య మరియు ఎస్ఐ కె వినయ్ పాల్గొన్నారు.
నుంచి తీసుకొచ్చినావో దానికి సంబంధించిన సోర్స్ సప్లై సర్టిఫికేట్ కూడా అక్కడ వచ్చిన అధికారులకు చూపెట్టాల్సి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే విత్తనాలు కానీ పురుగు మందులు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా ఎక్స్పైరీ అనేవి షాపులో ఉండటానికి వీల్లేదు. వెంటనే ఆ ఎక్స్పైరీ ఉన్న విత్తనాలు కానీ పురుగు మందులు కానీ ఎమ్మటే డీలరు ఒక ఎక్స్పైరీ వివరాలు గల రిజిస్టర్ మెయింటైన్ చేసి దాన్ని ఏవో గారి సమక్షంలో డిస్పోజల్ చేయాల్సిందిగా డీలర్లకు తెలియజేయడం జరుగుతుంది.
బిల్స్.
బిల్లు కావాలి. అదేవిధంగా బిల్లులకు సంబంధించి కూడా ప్రతి రైతుకి బిల్లు ఇవ్వాలి. బిల్లులో రైతు పేరు, తండ్రి పేరు, అదేవిధంగా ఆయన గ్రామము, మండలము, మొబైల్ నెంబరు, ఏ కంపెనీ సంబంధించిన విత్తనాలు ఇచ్చినాము, దాని లాట్ నెంబరు, ఇన్వాయిస్ నెంబరు కూడా సేల్స్ రిజిస్టర్లో సపరేట్గా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కానీ ఎక్కడైనా ఈ సీడు చట్టము.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.